Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఇవాల్టి నుంచే పార్లమెంట్ సమావేశాలు. అసలే అత్యవసర మెజారిటీతో ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పటికే నీట్ యూజీపై దేశవ్యాప్తంగా దుమారం. అన్నింటినీ పరిగణలోకి తీసుకున్న కేంద్ర ప్రభుత్వం ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారంపై ఉన్నట్టుండి ఒక్కసారిగా అలర్ట్ అయింది. వెంటనే దిద్దుబాటు చర్యలకు దిగింది. నీట్ యూజీలో అక్రమాలపై పూర్తిస్థాయి సీబీఐ దర్యాప్తునకు ఆదేశించింది కేంద్ర విద్యాశాఖ. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని సంస్కరించేందుకు కమిటీని ఏర్పాటు చేసింది.
నీట్ యూజీలో అక్రమాలపై సిబిఐ దర్యాప్తు. ఫలించిన విద్యార్థులు, విపక్షాల ఒత్తిడి. డ్యామేజ్ కంట్రోల్ కోసం కేంద్ర ప్రభుత్వ యాక్షన్. తీవ్ర దుమారం లేపిన నీట్ యూజీ పేపర్ లీకేజీ వ్యవహారంపై కేంద్రం చర్యలకు దిగింది. రెండు వారాలుగా దేశవ్యాప్తంగా నీట్ అభ్యర్థులు, ప్రతిపక్షాలు చేస్తున్న ఆందోళనకు దిగొచ్చింది సెంట్రల్ సర్కార్. పదిహేను రోజులుగా నీట్ పేపర్ లీకేజీ వ్యవహారాన్ని పెద్దగా సీరియస్గా తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఒక్కసారిగా చర్యలు మొదలుపెట్టింది. శనివారం ఒక్కరోజే కీలక నిర్ణయాలు తీసుకుని విమర్శలకు ఎండ్ కార్డు వేసే ప్రయత్నం చేసింది. చకచకా పలు నిర్ణయాలు తీసుకుంది సెంట్రల్ గవర్నమెంట్. మొదట నీట్ పరీక్షను నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ప్రక్షాళనకు ఉన్నత స్థాయి కమిటీని వేసింది. ఇస్రో మాజీ చైర్మన్ కె రాధాకృష్ణన్ నేతృత్వంలో ఎన్టీఏ ప్రక్షాళన కోసం హైలెవెల్ కమిటీని నియమించింది కేంద్రం. తర్వాత ఎన్టీఏ చీఫ్ను పదవి నుంచి తప్పించింది. ఎన్టీఏ డైరెక్టర్ జనరల్ సుబోధ్ సింగ్ను తొలగించింది. ప్రదీప్ సింగ్ ఖరోలాకు ఎన్టీఏ బాధ్యతలను అప్పగించింది. నీట్ పీజీ పరీక్షను కూడా వాయిదా వేసినట్లు ఎన్టీఏ ప్రకటించింది. నీట్ యూజీతో పాటు యూజీసీ నెట్ ప్రశ్నాపత్రాల లీకేజీ అవకతవకలపై పూర్తిస్థాయి సీబీఐ విచారణకు ఆదేశించింది. సీబీఐ కూడా వెంటనే యాక్షన్ స్టార్ట్ చేసింది. నీట్ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు, ప్రతిపక్షాలు చేసిన పోరాటం, డిమాండ్లకు స్పందించిన సెంట్రల్ గవర్నమెంట్ ఎట్టకేలకు సీబీఐ దర్యాప్తునకు ఆర్డర్స్ ఇచ్చింది. జాతీయ స్థాయి పోటీ పరీక్షలైన నీట్ యూజీ, యూజీసీ నెట్ ప్రవేశ పరీక్షల లీక్ వ్యవహారాలపై విమర్శలు వెల్లువెత్తాయి. కేంద్ర ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతినేలా పేపర్ లీకేజీ వ్యవహారం రోజురోజుకు దుమారం లేపుతోంది. అసలే సోమవారం నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. నీట్ అంశమే పార్లమెంటులో ప్రధాన అంశమయ్యే పరిస్థితి ఉండడంతో కేంద్రం నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టింది.
నీట్ యూజీ ప్రశ్నాపత్రం లీకేజీ కేసులో బీహార్ పోలీసు శాఖ ఇప్పటికే పదమూడు మందిని అదుపులోకి తీసుకుని విచారించింది. అందులో కీలక విషయాలు బయటపడుతున్నాయి. నీట్ పేపర్ లీకేజీ వ్యవహారంలో సాల్వర్ గ్యాంగ్ కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. ఒకరికి బదులు మరొకరితో ఎగ్జామ్ రాయించి టాప్ ర్యాంకులు పొందేలా చేసినట్లు గుర్తించారు. ఈ కేసులో అరెస్టైన నిందితులకు నార్కో అనాలిసిస్, బ్రెయిన్ మ్యాపింగ్ టెస్టులు చేసేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. నీట్ పరీక్షలో అక్రమాల్లో మనీ లాండరింగ్ కోణం కూడా ఉండడంతో ఈడీ కూడా దర్యాప్తు చేసే అవకాశాలున్నాయి. National Testing Agency N T A May ఐదున మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ నీట్ యూజీని నిర్వహించింది. ఇందులో దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. జూన్ నాలుగున ఫలితాలు ప్రకటించింది ఎన్టీఏ. ఆ తర్వాత బీహార్తో సహా కొన్ని రాష్ట్రాల్లో ప్రశ్నాపత్రం లీకేజీ, అవకతవకలు ఆరోపణలు ప్రారంభమయ్యాయి. ఈ కేసులో బీహార్లో పలువురు అరెస్ట్ కావడం, ఇప్పుడు సీబీఐ విచారణకు అప్పగించడంతో నీట్ పరీక్షను రద్దు చేస్తారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఈ పరీక్షను రద్దు చేస్తే క్వాలిఫై అయిన లక్షల మంది విద్యార్థులపై ప్రభావం పడుతుందని ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. మరోవైపు ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులు ఎగ్జామ్ రద్దవుతుందా అని భయాందోళన చెందుతూ ఉండగా, తక్కువ స్కోర్ వచ్చిన వారు మాత్రం నీట్ రద్దు కావాలని చూస్తున్నారు. నీట్ యూజీ పేపర్ లీకేజీ వ్యవహారంలో సీబీఐ దర్యాప్తునకు ఆదేశించడంతో కేంద్రం టార్గెట్గా విమర్శల దాడి పెంచాయి ప్రతిపక్షాలు. మోదీ నాయకత్వంలో విద్యా వ్యవస్థ నాశనమైందని మండిపడ్డారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. పేపర్ లీకేజీ రాకెట్ ముందు ప్రధాని మోదీ ఏమీ చేయలేని నిస్సహాయుడిగా మారారు అని అటాక్ చేశారు. మోదీ అసమర్థ ప్రభుత్వం పిల్లల భవిష్యత్తుకు ప్రమాదకరంగా మారిందని మండిపడ్డారు కాంగ్రెస్ లీడర్లు.